వర్గం శ్రీనివాసపురం మండలం ముత్తనారుగూడ గ్రామంలో జెండా ఆవిష్కరణ చేసినటువంటి మన పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిరుబాలరాజు గారికి, అలాగే పోలవరం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే టీనరసాపురం మండలం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం.
మళ్ళీ చేస్తాను నాకు ఒకసారి. ఆ. ఆ?
ఈరోజు జనసేన పార్టీ పదకొండు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మిత్రవారగూడెం గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, రానున్న ఎన్నికల్లో మనం పోలవరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి శ్రీ చిరుబాలరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మరికొద్ది రోజుల్లో మన పోలవరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా మన చిరుబాలరాజు గారిని అనౌన్స్ చేస్తారని చెప్పి ఆశిస్తూ, అలాగే ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మేము మా మా టీనరసాపురం మండలం తరఫున బాలరాజు గారికి మేము కూడా మేము హామీ ఇస్తున్నాం. ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా మన ఇన్ఛార్జ్ చిరుబాలరాజు గారిని కోరుతున్నాం.
ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భవించి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పదకొండవ సంవత్సరానికి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పోలవరం నియోజకవర్గ తరఫున, ప్రజల తరఫున జనసేన పార్టీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మనం జనసేన పార్టీ ఈ పది సంవత్సరాల్లో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాం, ప్రజా సమస్యలపై ఏ విధంగా పోరాటం చేశాం, అలాగే ఈరోజు జనసేన పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ, అలాగే ఒక నిబద్ధత గల పార్టీ. ప్రజా శ్రేయస్సు కోసం ఈరోజు టీడీపీ పార్టీ, బీజేపీ పార్టీ, అలాగే జనసేన పార్టీ కలిసి రణరంగానికి సిద్ధం అవుతున్నారు. ఈరోజు వైసీపీ పాలనని అంతమొందించాలన్నా, ఈరోజు అభివృద్ధి పదంలో మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా, అప్పుల రాష్ట్రం నుంచి మనం బయటికి పడాలన్నా, అలాగే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా చెప్పుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని ఈరోజు మనం చాలా సిగ్గుగా చెప్పుకుంటున్నాం. ఇవన్నీ కూడా పోవాలంటే కేవలం Janasena party, T D P party, B J P పార్టీలు తప్పకుండా అధికారంలో రావాలి. వస్తేనే వీటన్నిటికీ కూడా సంస్క సమస్యకి పరిష్కారం దొరుకుతుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మనందరం కూడా నియోజకవర్గంలో టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ ఉమ్మడిగా ఉమ్మడిగా మనందరం కలిసికట్టుగా రానున్న ఇరవై నాలుగులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని నేను అంత మీ అందరు కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఫోటో పడిద్దా ఫోటో పడిద్దా?
అలాగే ఈరోజు ప్రతి సమస్యపై పోరాడేటువంటి ఏకైక పార్టీ, సమస్య ఏదైనా ఉందంటే అక్కడ ఆ క్షణం వెళ్ళిపోయి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేసేటువంటి పార్టీ ఏదైతే ఉందో జనసేన పార్టీ.
ఫోటో వచ్చిద్దా?
ఈరోజు మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఎవరు కూడా ఒక రూపాయి దగ్గర రూపాయి తీసుకోకుండా, బిర్యానీకి కానీ మందుకు కానీ బానిసలు అనుకోకుండా ఈరోజు అందరూ కూడా స్వచ్ఛందంగా జనసేన పార్టీలో నడుస్తున్నారంటే అది కేవలం ఒక క్రమశిక్షణ, ఒక నిబద్ధతతోటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూసి నడుస్తున్నారు. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇదే ఉత్సాహంతో, ఇదే ఆ ఆదరణతో మనందరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మనం అందరం కూడా సిద్ధం కావాలి. సిద్ధమై మనందరం కూడా ఏక ఏకదాటిపై Janasena party, T D P party, B J P పార్టీని అధికారంలోకి తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనకి మన నియోజకవర్గానికి ఒక మంచి శుభ పరిణామం ఏర్పడుద్ది. మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొంది కనుక మనందరం కూడా సిద్ధంగా ఉండి రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని అధపాతాళానికి మనం తొక్కి అధికారంలో